Hello friends, welcome to ELIP property. Friends, మన JNTU metro స్టేషన్కి జస్ట్ త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకు థర్టీ ఎకర్స్లో డెవలప్ చేసిన ఒక గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో మనకు semi furnished interior wood work చేయించిన ఒక రీసేల్ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ కమ్యూనిటీ వచ్చేసి మనకు టోటల్ థర్టీ ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో హెచ్ఎండిఏ అప్రూవల్తో డెవలప్ చేశారండి. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు ఎయిటీ ఎయిట్ విల్లాస్ ఉంటాయి. మనకు సేల్కి వచ్చిన విల్లా యొక్క land area three thirty square yards అండి. టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు three thousand five hundred square feet. Villa మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ తోటి మనకు టోటల్ కమ్యూనిటీలో డెవలప్మెంట్ వర్క్స్, గ్రీనరీ వైజ్గా మనకు అవెన్యూ ప్లాంటేషను, అమ్యూనిటీస్ వైజ్గా మనకు swimming pool, banquet hall, guest rooms, kids play area, walking మనకు వాకింగ్ ట్రాక్ అండ్ మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ లాంటి ఫెసిలిటీస్ అన్నీ ఈ కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారండి. కూకట్పల్లి సరౌండింగ్ లొకాలిటీలో ఎవరైతే గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో మెట్రో కనెక్టివిటీకి టూ టు త్రీ కిలోమీటర్స్ రేడియస్లో మనకు విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఈ విల్లా ప్రాపర్టీ యొక్క ఫ్లోర్ ప్లాన్ ప్రకారము గ్రౌండ్ లెవెల్లో మనకు ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు drawing area, living area, open kitchen with dining space, పూజా గదికి సంబంధించిన space and villa back side మనకు లాన్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ గ్రౌండ్ లెవెల్లో మనకు ఒక guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారండి. కంప్లీట్గా మనకు విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. అండ్ బెడ్రూమ్స్లో అండ్ లివింగ్ ఏరియాలో semi furnished interior wood work తోటి మనకు స్టోరేజ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ గ్రౌండ్ లెవెల్లో ఉన్న గెస్ట్ బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. అండ్ వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. వాష్రూమ్ ఏరియా మాత్రం స్పేషియస్గా ఉంది. అండ్ అందులో మనకు డ్రెస్సింగ్ సంబంధించిన యూనిట్ ఏదైతే ఉందో, డ్రెస్సింగ్ బోర్డు ఏదైతే మిర్రర్ ఉందో అది ప్రొవైడ్ చేశారు. స్టేర్స్ పక్కన మనకు కింద ఒక స్టోరేజ్ స్పేస్ అనేది మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారండి. మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. విల్లాలో ఇన్సైడ్ మనకు ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇది హెచ్ఎండిఏ అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఈ విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. మెయిన్ విల్లా మాత్రం చాలా స్పేషియస్గా ఉంది. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఫస్ట్ ఫ్లోర్ ఏరియా మన కామన్ లివింగ్ ఏరియా కవర్ చేశాను. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. బెడ్ యూనిట్ ప్రొవైడ్ చేశారు. వాటర్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఉంది. ఈవెన్ డ్రెస్సింగ్ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. నెక్స్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ విండోస్ ప్రొవైడ్ చేశారు. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అవైలబుల్ ఉంది. ఈ బెడ్రూమ్లో కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్ సంబంధించిన వాష్రూమ్ అనేది సేమ్ మీ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న గెస్ట్ బెడ్రూము అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న చిల్డ్రన్ బెడ్రూము సేమ్ సైజ్ అండి, సిమిలర్గా ఉంటుంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకు చాలా స్పేషియస్గా ఉంటుంది. బెడ్రూమ్ సైజెస్ మాత్రం మనకు ఫ్లోర్ ప్లాన్లో చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ కామన్ లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా ఫస్ట్ ఫ్లోర్లో మనకు సిట్అవుట్ బాల్కనీ వచ్చిందండి. ఇది విలా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. ఆ సిట్అవుట్ బాల్కనీ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. డైరెక్ట్ మనకు ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నా, ప్రైస్ నెగోషియేట్ చేయాలి అనుకున్నా కానీ డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. నెక్స్ట్ మీకు ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. కంప్లీట్గా మనకు టెర్రస్ ఏరియా ఏదైతే ఉందో అది మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. ప్రజెంట్ ప్రాపర్టీ కండిషన్ యాస్టీస్గా ఏ విధంగా అయితే కండిషన్ ఉందో ప్రతి ఏరియాని కవర్ చేయడానికి ట్రై చేస్తున్నానండి. ఈ టెర్రస్ ఏరియాలో స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేస ప్రొవైడ్ చేశారండి. ఇది మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా మనకు టెర్రస్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇక్కడ మన టెర్రస్ గార్డెన్ డెవలప్ చేసుకునే విధంగా మనకు టెర్రస్ ఏరియాని ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఇది కమ్యూనిటీ పరంగా మనకు చూడండి, విల్లా పక్కనే మనకు children play area children play area అనేది లొకేట్ అయి ఉంది. ఆల్రెడీ ఇందులో మనకు రెసిడెన్స్ మ్యాక్సిమం ఆక్యుపెన్సీ ఉందండి. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది. Thank you so much for supporting us.